హలో అందరికీ, welcome back to our channel Smiley Sujatha Vlogs. అందరూ ఎలా ఉన్నారు? అబ్బా, ఎండలు అయితే మండిపోతున్నాయి కదా, అసలు అలా మామూలుగా లేవు. ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఇంత హాట్ హాట్గా ఉంటుందని. ఎనీవే, మా బెజవాడ వాళ్ళకి అలవాటే కాబట్టి విజయవాడ ఎండలకు అలవాటు పడిపోతే ఎక్కడైనా బతికేయచ్చు అబ్బా, నిజం అది మాత్రం. ఇక ఇంత ఎండల్ని తట్టుకోవాలంటే మరి సమ్మర్కి మంచి కాటన్ అయితే బాగుంటుంది కదా. అసలు కాటన్ డ్రెస్సులు వేసుకుంటే అది కూడా వాటర్ అబ్జార్బ్ చేయాలి, మన స్వెట్ని అబ్జార్బ్ చేసేలాగా ఉందనుకోండి క్లాత్, అప్పుడు మనకి ఇరిటేషన్ అనేది లేకుండా ఉంటుందన్నమాట. నేను మాత్రం కాటన్కి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తానంటే ఈవెన్ వింటర్లో కూడా అండ్ రైనీ సీజన్లో కూడా డైలీ వేర్కి యూస్ చేస్తాను, అంత ఇష్టం అనమాట. అంత కాటన్ అంటే ప్రిఫరబుల్ నేనైతే మాత్రం. సో ఈసారి ఏం చేశానంటే ఇక సమ్మర్ వచ్చేసింది, డైలీ వేర్ కోసం Amazon నుంచి కుర్తా సెట్స్ అయితే ఆర్డర్ చేశాను. అండ్ టూ కుర్తా సెట్స్ కూడాను ప్యూర్ కాటన్. అసలు ఎంత బాగున్నాయంటే, ఇంకా ప్రైజెస్ వచ్చేసి 690 రూపీస్ ఒకటి పడింది అండ్ 700 ఒకటి పడింది అనమాట. అండ్ పింక్, ఫస్ట్ వన్ వచ్చేసి పింక్ కలరు, ఎంత సాఫ్ట్గా ఎంత స్మూత్గా ప్యూర్ కాటన్. అసలు నాకు ఇలా ఉంటే ఎంత ఇష్టమో కాటన్ క్లాత్ వచ్చేసి, నాకు చాలా ఇష్టం అబ్బా కాటన్ క్లాత్స్ అంటే. అందులోనూ విజయవాడకి ఈ మాత్రం స్మూత్నెస్ లేకపోతే, ఈ మాత్రం కాటన్ సమ్మర్లో వేర్ చేయకపోతే అస్సలు బతకలేము. ఇక నాకైతే చాలా నచ్చింది కలరు. అండ్ అలాగే టాప్ చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. అండ్ చున్నీ వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. అండ్ బాటమ్ కూడా విత్ ఎలాస్టిక్తో చిన్న చిన్న బుటీస్ లాగా భలే ఉంది. ఇక సెకండ్ వన్ వచ్చేసి ఇది మాత్రం అసలు 100% కాటన్ అనమాట. ఇది నాకు 700 పడింది. వీ నెక్తో వచ్చింది with floral white and yellow colour with green colour combination. And అలాగే V neck with elbow sleeves రెండు కూడా నేను చాలా వరకు ఎల్బో స్లీవ్సే ప్రిఫర్ చేస్తాను అనమాట. నాకెందుకో అవి కంఫర్ట్గా అనిపిస్తాయి. సో ఇదైతే ఎంత మెత్తగా ఉందంటే, అండ్ ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది టాప్ మొత్తం. చూసారు కదా ఎంత కంఫర్ట్గా ఉంటుందో తెలుసా ఇలాంటివి సమ్మర్లో యూస్ చేస్తే. ఈ ఎలా అయినా సరే అసలు ఈ మాత్రం సమ్మర్లో అన్నిటికన్నా కూడా కాటన్ అనేది చాలా బెస్ట్ అబ్బా, అసలు రిలాక్స్గా ఉంటుంది. బట్ ఇదైతే నాకు 700లో భలే ఉంది, చాలు. డైలీ వేర్కి అంతకు మించి పెట్టడం కూడా వేస్ట్ తెలుసా నన్ను అడిగితే డబ్బులు. ఇక బట్ నాకు ఇందులో నచ్చింది ఏంటంటే సిల్క్ మిక్స్డ్ వచ్చింది, చున్నీ వచ్చేసి సిల్క్ మిక్స్డ్. సరే బాటమ్ ఏమో కంప్లీట్ పలాజో ఇచ్చాడు. అండ్ చున్నీ మాత్రం సిల్క్ మిక్స్ వచ్చింది. నాకు అది కొంచెం నచ్చలేదు, ప్యూర్ కాటన్ అయితే ఇంకా బాగుండేమో అనిపించింది. కంప్లీట్గా పలాజో ఇచ్చేసాడు దీనికి వచ్చేసి ఇలాగా వైట్ మీద ఫ్లోరల్ ప్యాటర్న్తో వచ్చేసింది. చాలా అంటే చాలా బాగున్నాయి రెండు కూడా. నేను లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఒక్కసారి కావాలి అంటే చెక్ చేయండి. అండ్ అలాగే రీజనబుల్ ప్రైజెస్లోనే ఇంత మంచి డ్రెస్సెస్ అనమాట. ఈ మాత్రం సమ్మర్కి ఇంత డైలీ వేర్కి ఇది మాత్రమే చాలు అనిపించింది.